గోదావరిఖని కేడీసీసీ బ్యాంక్ శాఖ యాభైవ వసంతోత్సవ వేడుకలు శాఖ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గోదావరిఖని కేడీసీసీ బ్యాంకు ప్రధాన శాఖ ఏజీఎం ఇంతియాజ్ అలీబేగ్ ముఖ్య అతిథిగా హాజరై బ్యాంకు కస్టమర్లను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ సుద్దాల శ్రీనివాస్ ఖాతాదారులను ఉద్దేశించి మాట్లాడుతూ, మన బ్యాంక్ విజయ యాత్రలో యాభై వసంతాలు ముగిసినందుకు గర్వకారణంగా ఉందని, మీరంతా బలం, మీ నమ్మకమే మా మార్గదర్శకమని, యాభై ఏళ్ల విజయాన్ని సాధించామని, తమని ఎల్లప్పుడూ ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తానని ఈ సందర్భంగా ఖాతాదారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా యాభై సంవత్సరాల విజయవంతమైన ప్రస్థానానికి సాక్షులైన ఖాతాదారులందరికీ ధన్యవాదాలు. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించడానికి ఇది కేవలం ఆరంభం మాత్రమేనని, ఇంకా ఎన్నో విజయాలు చేజిక్కించుకోవడానికి మనమంతా సిద్ధంగా ఉండాలని, అదేవిధంగా డిపాజిట్ చేసిన ఖాతాదారులకు ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్ మరియు వ్యాపార అభివృద్ధి, గృహ నిర్మాణం తీసుకున్న ఖాతాదారులకు లోన్ చెక్కులను సందర్భంగా అందజేశారు.
కస్టమర్ మీరు వేరే బ్యాంకు వెళ్ళినప్పుడు మా బ్యాంకు వచ్చినప్పుడు వ్యత్యాసం ఏముందంటే, అక్కడ మీకు కస్టమర్కు మాట్లాడేటోళ్ళు ఉండరు వేరే కమర్షియల్ బ్యాంకులో. మీకు ఇక్కడ వస్తే మా కస్ మా స్టాఫ్ మాకు అది నమ్మకం ఉంది. మా స్టాఫ్ మీతోని ఆప్యాయతగా ఎలా ఉన్నారండి, బాగున్నారా, డిపాజిట్ చేయండి, ఈ అమౌంట్ ఇందులో ఉంది అని మాట్లాడతారు. ఆ నమ్మకంతో మా బ్యాంక్ ఇవాళ ఒక ఇరవై బ్రాంచ్లు ఉన్న బ్యాంకు తొంభై రెండులో ఇవాళ డెబ్బై ఒక్క బ్రాంచ్లతోని అన్నీ ఉమ్మడి జిల్లా కరీంనగర్లో విస్త అంటే చాలా అన్ని బ్యాంకులు అంటే డెబ్బై ఒక్క బ్రాంచులు కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. మీకు ఎలాంటి ఈ బ్యాంక్ గురించి అపోహలు ఏం పడకండి. ఇంకా మీరు ఈ బ్యాంకును వంద సంవత్సరాల వరకు ఈ విధంగానే తీసుకెళ్తారనే నమ్మకం మాకు ఉంది. ఇంకోటి, పక్కా నేను రెండున్నర సంవత్సరాలు ప్రమోషన్లో పక్క బ్యాంకు అంటే పక్క డిస్టిక్ ఆదిలాబాద్లో వెళ్ళాను. అంటే ఆదిలాబాద్లో మన బ్యాంకు అక్కడ అక్కడి నుంచి మంచిర్యాల నుంచి కూడా మా బ్యాంకు గోదావరిఖనికి వచ్చి డిపాజిట్ చేస్తారండి. అంత నమ్మకం ఉంది. కాబట్టి మీరు ఏ విధంగా కూడా దీని మీద అపోహవద్దు. అదేవిధంగా మా బ్యాంకులో మీకు అన్ని లోన్లు, ఎడ్యుకేషన్ లోన్, మీ అబ్బాయి ఏమైనా యూఎస్ఏ కానీ యూకే కానీ పోయినా ఎడ్యుకేషన్ లోన్ ఇస్తాము. అదేవిధంగా హౌసింగ్ లోన్ ఇస్తున్నాము, మార్టిగేజ్ లోన్ ఇస్తున్నాము, బిజినెస్ లోన్స్ ఇస్తున్నాము. అంటే మీకు కమర్షియల్ బ్యాంకులో ఉన్న లోన్లు ఎన్ని ఉన్నాయో అన్నీ మేము ఇస్తున్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో assistant manager M Srinivas, Lasya, Sujatha, staff అసిస్టెంట్లు శ్రీనివాస్, రవళి, సురేష్, రమాదేవి, శివ, మోహన్ రావు, ఇతర సిబ్బంది మరియు అధిక సంఖ్యలో ఖాతాదారులు పాల్గొన్నారు.